హలో అండి, నేను శ్రీనివాస్ మాట్లాడుతున్నాను. సోదరులారా, మీ అందరికీ చిన్న విన్నపం. సెప్టెంబర్ ఐదున మా కుటుంబంలో సైబర్ క్రైమ్ నుంచి ఒక లక్ష రూపాయలు లాస్ అయ్యాం సైబర్ క్రైమ్ దొంగల నుంచి. ఈ ఐదో తారీఖు నుంచి ఇప్పటి వరకు మేము స్టేషన్కి నాలుగైదు సార్లు వెళ్ళాం. రాత్రి జరిగిన ఎక్స్పీరియన్స్ ఏంటంటే, మళ్ళాంటి బాధితులు ఒక పది మంది వచ్చారు. అందులో నాలుగైదు మీకు చెప్తున్నాను, ఎందుకంటే అవేర్నెస్ కోసమే. సిఐ గారు కూడా చెప్పమన్నారు నలుగురికి. ఒక విశాఖపట్నం సిటీ నుంచి రోజుకి ఐదు కోట్ల రూపాయలు ఈ సైబర్ మోసగాళ్ళు రకరకాల రూ రూట్లలో కొట్టేస్తున్నారు. మా మాకేమైందంటే సెప్టెంబర్ ఐదునే ఒక కాల్ వచ్చింది నా నా వైఫ్కి, మీ అబ్బాయి డ్రగ్ కేసులో అరెస్ట్ అయ్యాడు. ఆవిడే స్కూల్ టీచర్ నారాయణ. అయితే మా అబ్బాయికి అలవాటు లేవని చెప్తే, లేదు మీ అబ్బాయి కాదు, మా ఫ్రెండ్స్ పక్కన ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ క్యారీ చేస్తున్నారు, తీసుకోవడం వల్ల వీడు దొరికిపోయాడు మీ అబ్బాయి, ఫైలు ఎఫ్ఐఆర్ చేసాము, ఫైల్ పోలీస్కి వెళ్ళిపోతుంది, మరి దాన్ని ఆపాలంటే డబ్బు కట్టాలి మీరని మొత్తం మీద భయపెట్టాడు. రకరకాలుగా భయపెడితే ఆవిడ లక్ష రూపాయలు ఫోన్పే చేశారు. మాతో పాటు రాత్రి గౌతమ్ అని కూర్మన్నపాలెం, ఆయన టీసీఎస్లో ఆన్లైన్ జాబ్, ఆయనకు ఒక కాల్ వచ్చింది, మీ పేరు మీద కొరియర్స్ వెళ్ళాయండి, ఆ కొరియర్లో డ్రగ్స్ ఉన్నాయి, తర్వాత ఆర్డిఎక్స్ ఉన్నాయి, రకరకాలు ఫోరెన్ పోలీసు ముంబై నుంచి మాట్లాడుతున్నాం అని చెప్పి ఆయన్ని రకరకాల కన్ఫ్యూజ్ చేసి మీ పేరు మీద కూడా బ్లాక్ మనీ ట్రాన్సాక్షన్ కూడా అయ్యాయి అవన్నీ చెప్పి ఏదో మొత్తం మీద చెప్పి మనిషిని ఒక భయంలోకి నెట్టేసి అప్పుడు ఏం చేస్తున్నాం కూడా తెలీదు. ఆ పద్ధతిలో ఆయన దగ్గర నుంచి లక్ష నలభై వేలు కొట్టేశారు. అలాగే ఇంకొక ఆయన రాధాకృష్ణ, ఆయన కూడా కూర్మన్నపాలెం దువ్వాడ దగ్గర, ఆయన ఆటోమొబైల్స్లో పనిచేస్తూ ఉంటారు. ఆయన రెండు లక్షల రూపాయలకి లోన్ పెట్టుకున్నాడు. ఆ ఆ లోను ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి శాంక్షన్ అయింది. ఆ విషయం తెలుసుకున్న ఈ ఆన్లైన్ దొంగ దొంగలకి ఆయన తాలూకా డేటా ఉంది. ఆయన డేటా ఇలా క్రెడిట్ కార్డు వచ్చిందట, అలాంటి క్రెడిట్ కార్డు ఇంకో ఒకటి రెండు పోస్టుల్లో పంపించి ఆయన తాలూకు వివరాలు మొత్తం మీద ఎలా కొట్టేశారు, కొట్టేసి ఆయన దగ్గర నుంచి ఒక యాభై అరవై వేల రూపాయల దగ్గర దాదాపు కొట్టేశారండి. అలాగే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ ఒక ఆయన, ఆయనకి ఏదో లింక్ వచ్చింది. ఆ లింక్ క్లిక్ చేస్తే ఒకేసారి తొంభై వేలు పోయాటండి, అకౌంట్లో పది లక్షలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయండి. రాత్రి మేము వెళ్ళిన తర్వాత సిఐ గారు చెప్పుకుంటే అన్ని చాలా వింత వింత స్టోరీస్, వాళ్ళు చెప్పే స్టోరీస్ ఎలా ఉంటాయంటే అచ్చు గోడకు సున్నం వేసినట్టు ఉంటాయి. నమ్ నమ్ముతాం, మనిషిని భయం పెట్టి రకరకాల దీంట్లో డబ్బులు వసూలు చేస్తున్నారు. దయచేసి గ్రూప్లో ఉన్న వాళ్ళందరూ అలర్ట్గా ఉండి మీరు కూడా అలా మాకులాగా లాస్ అవ్వకూడదని మా తాపత్రయం. Thank you అండి. Thank you very much.